న్యూస్ 81కు స్వాగతం. నిరుపేద యువతి పెళ్లికి అండగా సత్యసాయి సేవా సమితి. సారంగపూర్ మండలం పెంబట్ల గ్రామానికి చెందిన రాజారపు మహేష్, సుజాత గార్ల కూతురు చందన అనే నిరుపేద యువతికి వివాహం నిశ్చయమైంది. వారు ఆర్థిక ఇబ్బందులో ఉండి ఎటువంటి ఆధారం లేకపోవటం వలన వారి బంధువులు జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి సత్యసాయి సంస్థ దృష్టికి తేగా విషయం తెలుసుకున్న భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అనుగ్రహ ఆశీస్సులతో వారి సంస్థ సభ్యులు స్పందించి ప్రముఖ వ్యాపారవేత్త భక్తులు కొత్త ప్రతాప్, సంధ్యారాణి గార్ల ఆర్థిక సహాయంతో వివాహానికి కావలసిన ముఖ్యమైన వస్తువులు 15,000 రూపాయల విలువ గల బంగారు మంగళసూత్రం, వెండి మట్టెలు, పెళ్లి చీర, మంగళహారతి సెట్, కన్యాదాత తాంబూలం, చంబు, స్టీలు బిందె, ప్లేటు, గ్లాసులు తదితర సామాగ్రితో పాటు 25 కిలోల బియ్యంను అందజేశారు. భక్తులు కొత్త ప్రతాప్, సంధ్యారాణి గార్ల 50వ పెళ్లి రోజు జరుపుకుంటున్న నేపథ్యంలో ఈ సంవత్సరం తొమ్మిది మంది నిరుపేద యువతుల పెళ్లికి అండగా ఉండటానికి ముందుకొచ్చారు. ఇలాంటి గొప్ప సంకల్పం ఉన్న వారిని సంస్థ తరపున స్వామివారి కానుకతో చిరు సత్కారం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో సత్యసాయి సేవా సంస్థ కన్వీనర్ భట్టు రాజేందర్, చిట్టుమల్ల లక్ష్మీనారాయణ, వంగల లక్ష్మీనారాయణ, పిప్పరి ఆంజనేయులు, మహిళా సభ్యురాలు చిట్టుమల్ల జయశ్రీ, తొగిటి శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ साईश्वराय विद्महे ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ की జై. సార్. కానివ్వండి, లేకపోతే వాళ్ళ జన్మదిన సందర్భంగా కానివ్వండి, ఇలాంటి మంచి మంచి సేవా కార్యక్రమాలు వాళ్ళు తలపెట్టాలి. ఎందుకంటే మనం పోయేటప్పుడు ఏది కూడా తీసుకెళ్ళాము, అంతా కూడా ఇక్కడే వదిలిపెట్టి పోతాం కాబట్టి మనతోటి వచ్చేది పైకి ఏమైనా మనతోటి మన బ్యాంకులో జమ అయ్యేది ఏదైనా ఉంది అని అంటే సో ఈ యొక్క పుణ్యం మాత్రమే, ఇలాంటి పుణ్య సేవల ద్వారా చేసుకున్నటువంటి ఆ పుణ్యం మాత్రమే మన బ్యాంకులో సేవ్ అవుతుంది. అలాగే ఆ పుణ్యం ద్వారానే మళ్ళీ మనకి ఎప్పుడైనా రక్షణ దొరుకుతుంది. ఫ్యూచర్లో మనకు కావాలనుకున్న ఆ రక్షణ అనేది మన డబ్బుల ద్వారా జరగదు, మన యొక్క బంధు బలగం ద్వారా జరగదు. కేవలం మనం చేసినటువంటి పుణ్య సేవా కార్యక్రమాల ద్వారా మాత్రమే మనల్ని ఆ భగవంతుడు రక్షించగలుగుతాడు. వేరే దేని వల్ల కూడా రక్షించబడము. ఎందుకంటే మనం కరోనా అటువంటి సమయంలోనే చూసాము, వాళ్ళ ఇంట్లో ఒక 10 మంది 20 మంది డాక్టర్లు ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నాయి, లక్షల కోట్లకి ఆస్తులు ఉన్నటువంటి యజమానులు కుటుంబ సభ్యులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మనుషుల్ని బతికించుకోలేకపోయారు. ఎందుకంటే భగవంతుని అనుగ్రహం ఉన్న వాళ్ళు మాత్రమే బతికించబడ్డారు. కానీ భగవంతుని అనుగ్రహం లేనటువంటి వాళ్ళు ఎటువంటి ఎంత బంధు బలగం ఉన్నా ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నా కూడా ప్రాణాన్ని దక్కించుకోలేకపోయారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, అంటే ఇవన్నీ మనకు శాశ్వతం కాదు, ఇవన్నీ మనం ఏవి కాపాడలేవు. మనం కాపాడేది ఏదైనా ఉంది అని అంటే కేవలం భగవంతుని యొక్క అనుగ్రహం మాత్రమే, మనం చేసేటువంటి సేవా కార్యక్రమాలు మాత్రమే అని చెప్పేసి మనం దీని ద్వారా తెలుసుకోవడానికి అవుతుంది. సో మళ్ళీ ఒక్కసారి ప్రతాప్ గారికి, సంజయ్ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భగవంతుని యొక్క అనుగ్రహ ఆశీస్సులు సంపూర్ణంగా వారిపైన ఉండాలని చెప్పేసి మనసారా స్వామిని ప్రార్థిస్తూ, అలాగే పెళ్లి చేసుకోబోయేటువంటి చందన అమ్మాయి కూడా చక్కగా మంచిగా పెళ్లి చేసుకొని పిల్ల పాపలతోటి వాళ్ళ ఇంట్లో ఆనందంగా గడపాలని చెప్పేసి వాళ్ళ భర్తతోటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి అందరితోటి కూడా అలాగే పుట్టినింటికి మెట్టినింటికి కూడా మంచి పేరు తీసుకురావాలి. సో ఈ పెళ్లి చేయడం ద్వారా భగవంతుని సమక్షంలో మరి తీసుకొని నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు కాబట్టి నీ ప్రవర్తన కూడా అలాగే ఉండాలి. నీ ద్వారా నీ తల్లి తండ్రులకి పేరే రావాలి కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెడ్డ పేరు రావద్దు. నీ కుటుంబానికి మీ అలాగే మీ అత్తగారింటికి కూడా మంచి పేరు తీసుకొచ్చేసి మీరందరూ కూడా కలకాలం మంచిగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి, అలాగే వీలున్నప్పుడు ఎప్పుడైనా మీకు జగిత్యాలలో ఇప్పుడు ఉండబోతున్నావు కాబట్టి వీలున్నప్పుడు మందిరం దగ్గరలో ఉంది, నీకు మందిరం తెలుసు అని తెలుసు కాబట్టి వీలున్నప్పుడు ఇక్కడికి వచ్చి కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాలలో పాల్గొవచ్చు. ఫ్యూచర్లో కూడా ఇంకా నీకు ఏదైనా సహకారం కావాలంటే కూడా ఏదైనా కుట్టు మిషన్ కానీ ఇంకేదైనా కానీ నువ్వు కుట్టుకుంటానంటే కూడా నీకు సహకారం ఉంటుంది. అలాగే ఇప్పుడు మన పైన మందిరం కడుతున్నాము. ఆ పైన కట్టేటువంటి ఆ హాల్లో కూడా టోటల్ శిక్షణ శిబిరాలను నిర్వహించడానికి కోసమే ఉచిత శిక్షణలే, మగ్గం వర్క్ కానీ, లేకపోతే టైలరింగ్ కానీ, లేదంటే ఎంబ్రాయిడరీ కానీ, జూట్ బ్యాగుల తయారీ కానీ, ఇలాంటివన్నీ కూడా మనము శిక్షణ శిబిరాని కోసమే దాన్ని వాడుతున్నాము, పూర్తి ఉచితంగా ఇవ్వడానికి. సో కాబట్టి మీలాంటి వాళ్ళందరూ కూడా దాన్ని ఉపయోగించుకొని ఇంకా లైఫ్లో ముందుకు వెళ్ళడానికి అవకాశాన్ని మీరందరూ కూడా తీసుకోవచ్చు. సో మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ కార్యక్రమాన్ని మనం ఆరంభిద్దాము. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై సాయి. గురు మనందరి హృదయ నివాసి భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్యచరణాలకు శతకోటి వందనాలు సమర్పించుకుంటూ అందరికీ సాయిరాం. స్వామివారి యొక్క అఖండ అనుగ్రహ ఆశీస్సులతోటి సత్యసాయి సేవా సమితి Jagtial ఆధ్వర్యంలో ఒక చిన్న సేవా కార్యక్రమాన్ని ఈరోజు మనము చేపట్టడం జరిగింది. సో అందరికీ తెలిసిన విధంగానే సత్యసాయి సేవా సమితి ద్వారా ఎంతో మంది పేదలకు ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ వస్తుంది. అందరి యొక్క భక్తుల సహకారంతో, దాతల యొక్క దాతృత్వ భావంతో, ఎంతోమంది సహృదయుల యొక్క సహకారంతో మరియు సేవాదళ సభ్యుల యొక్క సేవా భావంతో ఈ యొక్క సేవలన్నీ కూడా కొనసాగిస్తూ వస్తున్నాము. ఎంతోమంది ఆర్థికంగా అలాగే వారి యొక్క శారీరకంగా కూడా సహకారాన్ని అందిస్తూ ఈ యొక్క సేవలన్నింటినీ కూడా సత్యసాయి సేవా సంస్థ ద్వారా దీనులకు, పేదలకు, ఎటువంటి అండ ఆధారం లేనటువంటి వాళ్ళందరూ కూడా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు మనం చేసుకుంటూ వస్తున్నాము. మరి అందులో భాగంగా ఈరోజు ఒక పేద అమ్మాయికి పెళ్లికి మనము సహకరించడానికి ముందుకు రావడం జరిగింది. సో మన సత్యసాయి సంస్థ యొక్క చిరకాల భక్తులు, అన్ని విధాలుగా స్వామికి, సంస్థకి సహకారాన్ని అందిస్తూ వస్తున్నటువంటి శ్రీ కొత్త ప్రతాప్ సంధ్య గారు వారి యొక్క 50వ పెళ్లి రోజుని పురస్కరించుకుని, అంటే గోల్డెన్ జూబ్లీ, వాళ్ళ యొక్క వెడ్డింగ్ యానివర్సరీస్ 50 కంప్లీట్ అయ్యి, సో 50వ సంవత్సరము గోల్డెన్ జూబ్లీ సందర్భంగా వారు ఒక మంచి సత్సంకల్పాన్ని చేయడం జరిగింది. అందులో భాగంగా మరి ఒక 9 పేద అమ్మాయిల యొక్క వివాహాలకు నేను సహకారాన్ని అందజేస్తానని చెప్పేసి వారు ముందుకు రావడం జరిగింది. సో అందులో భాగంగా మరి మన సత్యసాయి సేవా సంస్థ ద్వారా ఎంతో మంది పేద పిల్లలకి మనము పెళ్లిళ్ళు చేస్తూ ఉంటాము, వాళ్ళ పెళ్లిళ్ళకి సహకారాన్ని అందిస్తూ ఉంటాము. వాళ్ళకి కావాల్సినటువంటి బంగారు మంగళసూత్రము, లేదంటే వెండి మట్టెలు, కన్యాదాన చెంబు, లేదంటే plate and steel items, steel plate అలాంటివి, మరియు ఒక చీర, కనీసం పెళ్లికి వస్తే కొంతమంది భోజనం పెట్టడానికి రైస్, ఒక 25 కిలోల రైస్, అలాంటి సహకారాలు, పెళ్లికి పట్టు చీర, అలాంటివి అన్ని కూడా సహకారాన్ని అందిస్తూ వస్తుంది. దాదాపు 15-18 వేల విలువైనటువంటి, ఇప్పుడున్నటువంటి గోల్డ్ రేటుకి దాదాపు 20,000 రూపాయల విలువైనటువంటి యొక్క వస్తు సామాగ్రిని మనం అందిస్తూ వస్తున్నాము. సో వారు ప్రతాప్ గారు మరి మన సత్యసాయి సంస్థ ద్వారానే ఎవరన్నా పేద పిల్లలు పెళ్లి కనుక వస్తే వారికి తప్పకుండా ఈ 9 మందిలో నేను సహకారాన్ని అందజేస్తాను, నేను అనుకున్నటువంటి 9 మందిలో అని వారు తెలపడం జరిగింది. వారు సత్సంకల్పానికి తగ్గట్టుగానే భగవంతుడు కూడా ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి మరి ఫస్ట్ ఈ 9లో మొట్టమొదటి పెళ్లికి మన భగవంతుడి సమక్షంలోనే ఈరోజు ఇవ్వడానికి అవకాశం దొరికింది. ఒకసారి గట్టిగా చప్పట్లతోటి అభినందన తెలియజేస్తూ ప్రతాప్ గారికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా భగవాన్ యొక్క అనుగ్రహ ఆశీస్సులు నిండుగా ఉండాలని, వారందరి ఇంట వెంట జంట గంట ఉండి కాపాడాలని, ఆయురారోగ్యాన్ని, అష్టైశ్వర్యాన్ని, సుఖ సంతోషాన్ని, భోగభాగ్యాన్ని అందరికీ కూడా నిండుగా స్వామివారు ప్రసాదించాలని చెప్పేసి మనసారా సాయినాథుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మరి పెంబట్లకు సంబంధించిన పెంబట్ల గ్రామానికి సారంగపూర్ మండలం పెంబట్ల కోనాపూర్ ఊర్లో ఉన్నటువంటి రాజారావు మహేష్ సుజాత గారి యొక్క కుమార్తె చందన వివాహానికి మరి వారు మన మందిరానికి వచ్చి ఇలా కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, దయచేసి మనం సహకరించండి తెలపడము, వెంటనే మేము ప్రతాప్ గారికి ఆ విషయాన్ని తెలపడము, వారు ఇమీడియట్ గా అంగీకరించడము, అన్నీ కూడా అంతా ఒక డేలో 24 అవర్స్ గ్యాప్ లోపల అన్ని జరిగిపోయాయి. అలాగే దానికి తగ్గట్టుగానే భగవంతుడు కూడా అన్ని చేశాడు. మామూలు ఒక మంగళసూత్రం కానీ వెండి తయారు చేయాలంటే ఇప్పుడున్నటువంటి బిజీ సీజన్లో యాక్చువల్ 1-2 రోజులు అవసరం పడుతుంది. కానీ ఎందుకో ఒకరి పైన నాకు స్ఫురణ కలిగి మన రెగ్యులర్ చేసే వాళ్ళు కాకుండా వేరే వాళ్ళకి ఫోన్ చేసి, ఎందుకంటే తను కూడా దాతృత్వ భావంతో అప్పుడప్పుడు చేసి ఇస్తా ఉంటాడు. సో ఎందుకు ఆయనకు ఫోన్ చేయాలనిపించి నేను మన ప్రసాదానికి ఫోన్ చేసి, ప్రసాదాన్ని దగ్గర ఏమైనా ఉన్నాయా, నువ్వు ఎప్పుడు ఇస్తావు కదా, ఏమన్నా రెడీగా ఉన్నాయంటే, అబ్బా తమ్ముడు కరెక్ట్గా చేసినావు, నేను యాక్చువల్ ఒక 3 రోజుల తర్వాత ఒక వాళ్ళకి ఇవ్వాల్సింది, నా దగ్గర రెడీగా ఉంది అంటే, అబ్బా అన్న నాకు అది ఇచ్చేసేయి, నువ్వు మళ్ళీ రేపు ఇంకోటి వాళ్ళకి తయారు చేసుకో, ఎందుకంటే నాకు చాలా ఎమర్జెన్సీ అయిన తర్వాత కొన్ని చిన్న తుది మెరుగు దిద్దేది ఉంది, ఇవాళ 11-12 వరకు నేను అందజేస్తాను అన్న తర్వాత తప్పకుండా thank you. ఇంకా నిన్న నైట్ చెప్తే ఇవాళ ఇచ్చేయడం జరిగింది. సో చాలా అంటే స్వామి యొక్క అనుగ్రహం ఎంత బాగుంది అంటే వారి యొక్క సత్సంకల్పానికి, అలాగే పాపం అమ్మాయి పైన కూడా భగవంతుని యొక్క అనుగ్రహ ఆశీస్సులు సంపూర్ణంగా ఉన్నాయని ఇది ఒక నిదర్శనము అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో ప్రతాప్ గారు చేసినటువంటి ఈ ఆలోచన ఇంకా ఎంతో మంది కూడా స్ఫూర్తిని కలిగించాలని చెప్పేసి వారి వారి యొక్క గురువు మనందరి హృదయ నివాసి భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్యచరణాలకు శతకోటి వందనాలు సమర్పించుకుంటూ అందరికీ సాయిరాం. స్వామి వారి యొక్క అఖండ అనుగ్రహ ఆశీస్సులతోటి సత్యసాయి సేవా సమితి Jagtial ఆధ్వర్యంలో ఒక చిన్న సేవా కార్యక్రమాన్ని ఈరోజు మనము చేపట్టడం జరిగింది. సో అందరికీ తెలిసిన విధంగానే సత్యసాయి సేవా సమితి ద్వారా ఎంతో మంది పేదలకు ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ వస్తుంది. అందరి యొక్క భక్తుల సహకారంతో, దాతల యొక్క దాతృత్వ భావంతో, ఎంతో మంది సహృదయుల యొక్క సహకారంతో మరియు సేవాదళ సభ్యుల యొక్క సేవా భావంతో ఈ యొక్క సేవలన్నీ కూడా కొనసాగిస్తూ వస్తున్నాము. ఎంతో మంది ఆర్థికంగా అలాగే వారి యొక్క శారీరకంగా కూడా సహకారాన్ని అందిస్తూ ఈ యొక్క సేవలన్నింటినీ కూడా సత్యసాయి సేవా సంస్థ ద్వారా దీనులకు, పేదలకు ఎటువంటి అండ ఆధారం లేనటువంటి వాళ్ళందరూ కూడా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు మనం చేసుకుంటూ వస్తున్నాము. మరి అందులో భాగంగా ఈరోజు ఒక పేద అమ్మాయికి పెళ్లికి మనము సహకరించడానికి ముందుకు రావడం జరిగింది. సో మన సత్యసాయి సంస్థ యొక్క చిరకాల భక్తులు, అన్ని విధాలుగా స్వామికి, సంస్థకి సహకారాన్ని అందిస్తూ వస్తున్నటువంటి శ్రీ కొత్త ప్రతాప్ సంధ్య గారు వారి యొక్క 50వ పెళ్లి రోజుని పురస్కరించుకుని, అంటే గోల్డెన్ జూబ్లీ, వాళ్ళ యొక్క వెడ్డింగ్ యానివర్సరీస్ 50 కంప్లీట్ అయ్యి, సో 50వ సంవత్సరము గోల్డెన్ జూబ్లీ సందర్భంగా వారు ఒక మంచి సత్సంకల్పాన్ని చేయడం జరిగింది. అందులో భాగంగా మరి ఒక తొమ్మిది పేద అమ్మాయిల యొక్క వివాహాలకు నేను సహకారాన్ని అందజేస్తానని చెప్పేసి వారు ముందుకు రావడం జరిగింది. సో అందులో భాగంగా మరి మన సత్యసాయి సేవా సంస్థ ద్వారా ఎంతో మంది పేద పిల్లలకి మనము పెళ్లిళ్ళు చేస్తూ ఉంటాము, వాళ్ళ పెళ్లిళ్ళకి సహకారాన్ని అందిస్తూ ఉంటాము. వాళ్ళకి కావాల్సినటువంటి బంగారు మంగళసూత్రము, లేదంటే వెండి మట్టెలు, కన్యాదాన చెంబు, లేదంటే plate and steel items, steel plate అలాంటివి, మరియు ఒక చీర, కనీసం పెళ్లికి వస్తే కొంతమంది భోజనం పెట్టడానికి రైస్, ఒక 25 కిలోల రైస్, అలాంటి సహకారాలు, పెళ్లికి పట్టు చీర, అలాంటి అన్ని కూడా సహకారాన్ని అందిస్తూ వస్తుంది. దాదాపు 15-18 వేల విలువైనటువంటి, ఇప్పుడున్నటువంటి గోల్డ్ రేటుకి దాదాపు 20,000 రూపాయల విలువైనటువంటి యొక్క వస్తు సామాగ్రిని మనం అందిస్తూ వస్తున్నాము. సో వారు ప్రతాప్ గారు మరి మన సత్యసాయి సంస్థ ద్వారానే ఎవరన్నా పేద పిల్లలు పెళ్లి కనుక వస్తే వారికి తప్పకుండా ఈ తొమ్మిది మందిలో నేను సహకారాన్ని అందజేస్తాను, నేను అనుకున్నటువంటి తొమ్మిది మందిలో అని వారు తెలపడం జరిగింది. వారు సత్సంకల్పానికి తగ్గట్టుగానే భగవంతుడు కూడా ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి మరి ఫస్ట్ ఈ తొమ్మిదిలో మొట్టమొదటి పెళ్లికి మన భగవంతుడి సమక్షంలోనే ఈ రోజు ఇవ్వడానికి అవకాశం దొరికింది. ఒకసారి గట్టిగా చప్పట్లతోటి అభినందనలు తెలియజేస్తూ ప్రతాప్ గారికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా భగవాన్ యొక్క అనుగ్రహ ఆశీస్సులు నిండుగా ఉండాలని, వారందరి ఇంట వెంట జంట గంట ఉండి కాపాడాలని, ఆయురారోగ్యాన్ని, అష్టైశ్వర్యాన్ని, సుఖ సంతోషాన్ని, భోగభాగ్యాన్ని అందరికీ కూడా నిండుగా స్వామివారు ప్రసాదించాలని చెప్పేసి మనసారా సాయినాథుని ప్రార్థిస్తున్నాను. ఈ రోజు మరి పెంబట్లకు సంబంధించిన పెంబట్ల గ్రామానికి, సారంగపూర్ మండలం పెంబట్ల కోనాపూర్ ఊర్లో ఉన్నటువంటి రాజారాం మహేష్ సుజాత గారి యొక్క కుమార్తె చందన వివాహానికి మరి వారు మన మందిరానికి వచ్చి ఇలా కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, దయచేసి మనం సహకరించండి అని తెలపడము, వెంటనే మేము ప్రతాప్ గారికి ఆ విషయాన్ని తెలపడము, వారు ఇమీడియట్ గా అంగీకరించడము, అన్ని కూడా అంతా ఒక డేలో 24 అవర్స్ గ్యాప్ లోపల అన్ని జరిగిపోయాయి. అలాగే దానికి తగ్గట్టుగానే భగవంతుడు కూడా అన్ని చేశాడు. మామూలు ఒక మంగళసూత్రం కానీ వెండి తయారు చేయాలంటే ఇప్పుడున్నటువంటి బిజీ సీజన్ లో యాక్చువల్ 1-2 రోజులు అవసరం పడుతుంది. కానీ ఎందుకో ఒకరి పైన నాకు స్ఫురణ కలిగి మన రెగ్యులర్ చేసే వాళ్ళు కాకుండా వేరే వాళ్ళకి ఫోన్ చేసి, ఎందుకంటే తను కూడా దాతృత్వ భావంతో అప్పుడప్పుడు చేసి ఇస్తా ఉంటాడు. సో ఎందుకు ఆయనకు ఫోన్ చేయాలనిపించి నేను మన ప్రసాద్ అన్నకు ఫోన్ చేసి, ప్రసాద్ అన్న దగ్గర ఏమైనా ఉన్నాయా, నువ్వు ఎప్పుడు ఇస్తావు కదా, ఏమైనా రెడీగా ఉన్నాయంటే, అబ్బా తమ్ముడు కరెక్ట్ గా చేసినావు, నేను యాక్చువల్ ఒక 3 రోజుల తర్వాత ఒక వాళ్ళకి ఇవ్వాల్సి ఉంది, నా దగ్గర రెడీగా ఉంది అంటే, "అమ్మ, అన్న నాకు అది ఇచ్చేసేయి, నువ్వు మళ్ళీ రేపు ఇంకోటి వాళ్ళకి తయారు చేసుకో, ఎందుకంటే నాకు చాలా ఎమర్జెన్సీ" అన్న తర్వాత కొన్ని చిన్న తుది మెరుగులు దిద్దేది ఉంది, ఇవాళ 11, 12 వరకు నేను అందజేస్తాను అన్న తర్వాత తప్పకుండా thank you. ఇంకా నిన్న నైట్ చెప్తే ఇవాళ ఇచ్చేయడం జరిగింది. సో చాలా అంటే స్వామి యొక్క అనుగ్రహం ఎంత బాగుంది అంటే వారి యొక్క సత్సంకల్పానికి, అలాగే పాపం అమ్మాయి పైన కూడా భగవంతుని యొక్క అనుగ్రహ ఆశీస్సులు సంపూర్ణంగా ఉన్నాయని ఇది ఒక నిదర్శనము అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో ప్రతాప్ గారు చేసినటువంటి ఈ ఆలోచన ఇంకా ఎంతో మంది కూడా స్ఫూర్తిని కలిగించాలని చెప్పేసి వారి వారి యొక్క